శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం జనవరి 5వ తారీఖు నుంచి 11వ తారీఖు మధ్యలో జరగబోయే వారఫలాలు మిథున రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అని తెలుసుకునే ప్రయత్నంలో ఈ వార ప్రారంభంలో మిథున రాశి వారు ఎక్కువగా పుణ్యక్షేత్రాలు దర్శించడం కానీ, విహారయాత్రలో పాల్గొనడం కానీ, లేదంటే ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి వివాహ వేడుకలో ఎంటర్టైన్మెంట్ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. అలాగే దూర ప్రాంత ప్రయాణాలు చేయడం కానీ, దూర ప్రాంతంలో ఉన్నటువంటి బంధుమిత్రులను కలుసుకునే ప్రయత్నం చాలా వరకు ఈ వార ప్రారంభంలో జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి ఉద్యోగంలో మార్పు కానీ, నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలించడం కానీ చాలా వరకు అనుకూలంగా ఉన్నది. అటువంటి ప్రయత్నాలు చేస్తున్నవారు మరి ఈ వారంలో కంపల్సరిగా కొత్త ఉద్యోగ అన్వేషణ చేసుకుంటే 100కి 100 రూపాయలు కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. ఎవరైతే నిరుద్యోగులు లాంటి వారు చిన్న చిన్న పార్ట్ టైం ఉద్యోగాల కొరకు ప్రయత్నం చేస్తున్నారో వారికి కూడా చాలా వరకు ఈ సమయంలో కొత్త అవకాశాలు రావడం జరుగుతుంది. మరి వృత్తిరీత్యా ఈ ఎంటర్టైన్మెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి ప్రతిభకు తగిన గుర్తింపు రావడం జరుగుతుంది. మీలో ఉన్నటువంటి ప్రతిభను గుర్తించి గొప్ప మంచి అవకాశాలు రావడం, ఒక గొప్ప వ్యక్తి మిమ్మల్ని ప్రోత్సహించి కొత్త అవకాశాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీకు ఒక మంచి గురువు లభించడం వల్ల అతని యొక్క మార్గదర్శకంలో మీరు కొత్త విషయాలు తెలుసుకోవడం, మీలో ఉన్నటువంటి టాలెంట్ని ఇంకా మెరుగుపరుచుకునే అవకాశాలు ఉన్నాయి. అలాగే కళారంగంలో ఉన్న వాళ్ళకి, ఫైనాన్స్ రంగంలో ఉన్న వారికి ఈ గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉన్నది. ముఖ్యంగా ఈ వారంలో 8, 9 తారీఖుల్లో జాతకుడి యొక్క ఆదాయం అనుకోకుండా అనూహ్యంగా పెరుగుతుంది. చాలా కాలంగా రావాల్సినటువంటి ధనం రావడం కానీ, లేదా మీ కుటుంబంలో ఒకరికి కొంత రావాల్సిన డబ్బు రావడం కానీ, కొత్త ఆదాయ మార్గాలు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. అలాగే మరి కుటుంబ విషయాల్లో మరి ఒకేసారి ధనం రావడం వలన అది ఖర్చు పెట్టే విషయంలో కానీ, అలాగే కుటుంబ సభ్యులు ఆ ధనాన్ని డిస్ట్రిబ్యూట్ చేసుకునే విషయంలో కొన్ని మనస్పర్ధలు, ఇబ్బందులు వచ్చే అవకాశం ఉన్నది. కాబట్టి మరి వచ్చిన ధనాన్ని జాగ్రత్తగా ఒకే దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే మంచిది తప్ప ధనాన్ని వేరే విధంగా వేస్ట్ చేయడం వల్ల దాని యొక్క సరైనటువంటి ప్రయోజనం అయితే కనబడదు. మరి చాలా కాలంగా జాతకుడు ఏదైతే స్థిరాస్తి కొనుక్కోవడానికి ప్రయత్నం చేస్తున్నారో మరి అది ఈ వారం చివరిలో చాలా వరకు సఫలీకృతమయ్యే అవకాశం ఉంది. మీరు ఎటువంటి గృహాన్ని, ఆస్తినో కొందామనుకున్నారో అటువంటి ఆస్తి మీకు ఈ వారం చివరిలో లభించే అవకాశం ఉంది. కాబట్టి దానికి మీరు ధనం కూడా ప్రిపేర్ చేసుకుంటే సమయానికి మీరు అది ఫుల్ఫిల్ చేసుకోవచ్చు. ఇక్కడ సప్తమ స్థానంలో ఏర్పడినటువంటి బుధాదిత్య యోగం మీకు చాలా వరకు కొత్త వ్యాపార భాగస్తుల్ని నియమించుకోవడం కానీ, అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి యొక్క హోదా పెరిగే అవకాశం ఉన్నది. అలాగే జాతకుడు తన యొక్క సామర్థ్యంతో అటు ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి కానీ, ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నవారికి కొత్త అవకాశాలు రావడం కానీ, వృత్తిలో కొంత అదనపు బాధ్యతలు రావడం, వృత్తిపరంగా అదనపు ఆదాయం ఏర్పడే అవకాశం ఉంది. ఆల్రెడీ ఒక ఉద్యోగం చేస్తున్న వారికి ఓ పార్ట్ టైం ఉద్యోగం కానీ, వేరే మిగతా సోర్స్ ద్వారా కొత్త ఆదాయ వనరులు ఏర్పడే అవకాశం ఉంది. అంటే మొత్తం మీద రెండు రకాల ఆదాయం ఈ వారం మీకు ఏర్పడే అవకాశం ఉంది. సో ఏదైనా మరి ధన విషయంలో కొంత జాగ్రత్తగానే ఉండాలి. మరి ధనం కొరకు కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు రాకుండా చూసుకోవడం మంచిది. అలాగే వ్యయస్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం ప్రభావం జాతకుడు ఎక్కువగా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం, పుణ్య కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. మంచి కార్యక్రమాలకి ధన సహకారం చేసే అవకాశం ఉంది. అలాగే అనుకోకుండా మరి ఈ వారంలో కుటుంబంలో ఒకరికి కొద్దిపాటి అనారోగ్య సమస్యల వల్ల ఏదైనా వైద్యశాలను దర్శించడం కానీ, దానికి తగినటువంటి ఈ వైద్యంకి సంబంధించిన ఖర్చులు జరిగే అవకాశం ఉంది. టోటల్గా మరి ఈ మిథున రాశి వారికి ఈ వారంలో నూతన ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. అలాగే ధనరాబడి గతంలో కన్నా చాలా ఎక్కువగా ఆదాయం కూడా పెరిగే అవకాశం ఉంది. ఈ వారం గ్రహస్థితిని అనుసరించి జాతక దోషాలు ఉన్నవారికి, అటు వ్యాపారంలో బాగా నష్టపోతున్న వారికి, అటు వివాహ జీవితంలో ఇబ్బందులు పడుతున్న వారికి రెండు ముఖ్యమైనటువంటి రోజులు రావడం జరిగింది. అందులో ఒకటి ఏంటంటే మనకి ఈ జనవరి 10వ తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం జరుగుతూ ఉంటుంది. మరి మీరు మీ సమీపంలో ఉన్నటువంటి వైష్ణవ దేవాలయాల్లో ఆ రోజు భగవంతుణ్ణి సందర్శించుకోవడం వల్ల ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక పరమైనటువంటి సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. అంటే బుధగ్రహ అనుగ్రహం ఎవరికైతే కావాలో, అంటే బుధుడు బలంగా ఉంటే అటు విద్య బాగా వస్తుంది, వ్యాపారం బాగా నడుస్తుంది, ఎవరితో కూడా మోసపోకుండా నష్టపోకుండా బుధుడు మీకు సంపూర్ణమైనటువంటి జ్ఞానాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అటువంటి బుధగ్రహ అనుగ్రహం మీకు ఈ ఉత్తర ద్వార దర్శనం ద్వారా లభించే అవకాశం ఉంది. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, రుణాల్లో ఉన్నవాళ్ళు కంపల్సరిగా మరి మీరు ఎక్కడ ఏ ప్రాంతంలో ఉన్నా అక్కడ ఉన్న దేవాలయంలో సందర్శించి 99% కాదు 100% ఆ రోజు విధి విధానంగా ఉపవాసం ఉన్నవాళ్ళు మరి మీ యొక్క ఆచార ప్రకారం నియమంగా ఉంటేనే ఆ ఫలితం వస్తుంది తప్ప ఏదో ఆ రోజు 10 గంటలకు లైన్లో నిల్చున్నాం, 12 గంటలకు దర్శనం అయింది, 1 గంటకి మరి మనం ఇష్టం వచ్చినట్టు భోజనం చేసామంటే కుదరదు. కంపల్సరీగా ఆ రోజు నియమంగా ఉండాలి. దాని తర్వాత అదే మర్నాడు శనివారం రోజు మనకి శని త్రయోదశి రాబోతుంది. ఇది ఏ గ్రహం ఏ ఫలితం ఇవ్వాలన్నా, ఎటువంటి సమస్య నుంచి బయటపడాలన్నా ముందుగా మరి శివుని యొక్క అనుగ్రహం ఉండాలి. అంటే శనీశ్వరుని యొక్క అనుమతి ఉంటేనే మిగతా గ్రహాలు మీకు మంచి ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. కాబట్టి విధి విధానంగా ఆ రోజు కూడా మీరు శని త్రయోదశి రోజు మరి శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్ని సందర్శించుకొని అక్కడ విధి విధానంగా ముందుగా 9 గ్రహాల్ని పూజించి చివరగా శని భగవానుడికి తైలాభిషేకం లాంటిది చేసి పరిశుభ్రంగా మరి అక్కడ పూజ పూర్తి చేసుకొని అదే దేవాలయంలో శివుడికి కూడా చక్కగా రుద్రాభిషేకమో ఏదో అభిషేకం చేయించుకొని ఆ దేవాలయంలో సుమారుగా ఒక గంట సేపు 2 గంటలు చక్కగా అక్కడ ఉండి వీలైతే ఆ భక్తులకి సేవ చేసి మరి నెమ్మదిగా మీరు ఇంటికి వచ్చి ఆ రోజు కూడా కంపల్సరిగా మరి ఎటువంటి ఆయిల్తో చేసిన పదార్థాలు కానీ తినకూడదు. చక్కగా ఫ్రూట్సో మరి చక్కగా ఆయిల్ లేని తినటం. ఆ ఒక్కరోజు భూమి మీద పడుకోవాల్సి ఉంటుంది. అంటే దుప్పటి చాప అది వేసుకోవచ్చు, మంచం మీద పడుకోకుండా సింగిల్గా బ్రహ్మచారిగా అంటే స్వామి అయ్యప్ప దగ్గరికి వెళ్ళినప్పుడు ఏ విధంగా ఉంటారో ఆ ఒక్కరోజు అంటే శనివారం మొత్తం రోజంతా ఆ రాత్రంతా మర్నాడు సూర్యోదయం అయిన దాకా జాగ్రత్తగా ఉండి మరి ఆదివారం కూడా వీలైతే సూర్యభగవాన్ని నమస్కరించుకొని మరి ఆదివారం కూడా మీరు నియమంగా ఉంటే మొత్తం మీద మీరు 10, 11, 12 తేదీలు ఎంత పవిత్రంగా ఉంటే మీ జీవితంలో ఎటువంటి గొప్ప సమస్య అయినా సాల్వ్ అయ్యి రాబోయే ఇప్పుడున్నటువంటి 2025 మీ జీవితంలో ఖచ్చితమైనటువంటి అభివృద్ధి రావడం జరుగుతుంది. ఇందులో నమ్మకం ఇంపార్టెంటు. కొద్దిగా కష్టపడితే ఒక 3 రోజులు మీరు హ్యాపీగా మరి సంతోషంగా అదేదో దైవ కార్యక్రమంగా భావిస్తే మొత్తం సంవత్సరం అంతా దాని ఫలితం ఎలా ఉంటుందో మీరే చూస్తారు కదా. స్వస్తి.